పెట్టుకొని వచ్చేదాన్ని లేకుండా పోయినా.
నమస్కారం. లేదు లేదు వచ్చామా. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు అమ్మ వచ్చింది. ఏమిటియో తన పెరట్లో కాసిన కాయగూరలు ఏయో తెచ్చింది. ఏమిటి అనేటి చూద్దామా ఇప్పుడు. నేను లేతగా ఉండేటి తెమ్మని చెప్పిన అనమాట. చూడండి ఎంత లేతగా తెచ్చిందో. సొరకాయలు మూడు సొరకాయలు తీగూర చేస్తా, పాలు పోసి
చెయ్యి.
పాలు పోసి చేస్తా. ఓకే, ఇవి భలే బాగుంటాయి, తాళింపుకైనా బాగుంటాయి. లేతగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. కానీ ఒక్కొక్కాయ చాలా పెద్దవి అవుతాయి మామూలుగా.
ఇంతంత ఇంతంత కాయలు అవుతాయమ్మా.
ఇదిగో తాళింపు కోసం గుమ్మడికాయ అన్నమాట.
ఓయమ్మా, ఎంతంత కాయలు.
గుమ్మడికాయ బాగా పండి అయినప్పుడు అది పాయసం ఇంకా చాలా రకాలు చేయొచ్చు. అది కాకుండా ఇది పుల్లగూర చేసుకోవచ్చు, తాళింపు చేసుకోవచ్చు, ఇంకా సాంబార్ కూడా చేసుకోవచ్చు.
సాంబార్లోకి ఎత్తింది కదా
గుమ్మడి. ఓకే, ఇంకా ఏందబ్బా,
వంకాయలు. అది నెయ్యి ఊరగాయ.
నెయ్యి. ఓకే, ఊరగాయ నెయ్యి.
ఇదో వంకాయలు చూసిమ్మా, వంకాయలు వంకాయలు
ఇవి వచ్చి వంకాయలు అన్నమాట. ఓ నాయన, ఏ వంకాయలు రా స్వామి,
ఎంత కూడా ఉండే ఏం అమ్ముతున్నాడని ఆయన కొనదోళ్ళని సమ్మకాస్తున్నాయి.
ఎంత
నలభై రూపాయలు కేజీ.
వంకాయలు చేశారు. వంకాయలు తాళింపు చేద్దాం. వంకాయల్ని చాలా బాగున్నాయి వంకాయలు, సార్ వంకాయలు తాళింపు చేసుకుందాం. ఓకే,
మునగాకు మటుకు తేలమ్మాయి పెద్ద మునగాకు మొన్న రేపు మొన్నాడు మా
మునగాక ఇవి వచ్చి శాంగ శాంగడ్డలు అనమాట, శామదుంపలు. ఓకేనా, శామగడ్డలు. ఈ శామగడ్డల్ని మటన్లో కానీ చికెన్లో కానీ చేపల్లో కానీ వేసి చేసుకుంటే సూపర్ కాంబినేషను. మోకాళ్ళలో గుజ్జు లేని వాళ్ళకు కూడా గుజ్జు తయారవుతుంది అంట దీంతో.
ఇది దాంట్లో అవును.
చాలా మంచిది అంటారు పెద్దవాళ్ళు మన ఆయుర్వేద పరంగా. శామదుంపలు ఎప్పుడైనా ఒకసారి తినండి మీరు కూడా, ఓకేనా. ఇప్పుడు ఊరగాయని ఇది ఇప్పుదా ఉండు, అవుతా ఉండింది.
ఇదమ్మాడా
అది నూనె నెయ్యి ఏమన్నా మీద పడుతుందేమో అని
నేను నింపుతా ఉండు.
వదిలేండి, ఇది వేసుకుంటా. ఇది ఇది వాషింగ్ మిషన్లో వేద్దాం. ఇది కూడా వేస్తాము, నూనె మరకలు అయితే పోదు కదా సరే.
అవును కాదు మా
ఇదంటే బొమ్మ పాడైపోయింది, ఇది ఇప్పడానికి రావట్లేదు అందుకే.
తిరిగేసింది.
ఓ టమాటా ఊరగాయ నోరు ఊరిపోతా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉండదు.
ఏమో ఆరు కేజీలు ఇచ్చినారమ్మా
ఏంది
వందకు.
అవునా?
ఇప్పుడు కన పెట్టుకుంటే ఊరగాయ మళ్ళా మళ్ళా చూడు, మళ్ళా అప్పుడు మనం పిరం అయిపోతాయి.
చూద్దామా? అబ్బా సూపర్ అంటే సూపర్,
నిన్న ఒక్కొక్క కాయ వచ్చింది కానీ యాభైకి మూడు కేజీలు వేసినాయి, ఇన్ని వచ్చినాయి. అదే నూటికి అయితే బాగా ఇన్ని కాయలు వస్తాయి. మరంతా ఒక ఇంత ఎత్తి దానికి పెట్టుకోవచ్చు మా.
చాలా బాగుంది
ఈడు ఎట్టిచ్చారో ఏమో తెలీదు.
టమోటా ఊరగాయ.
నాకు నెయ్యి అని చెప్పి పంపించింది.
నెయ్యి
నేను లేనా?
చూసినావమ్మా నెయ్యి ఎట్లుండదో?
వాళ్ళని ఇక్కడ బాగానే ఉండదు. తొలిగా తీసిన చూడు, ఆమె నెయ్యి చెప్పి పంపించింది నాకు. నెయ్యి ఉండాది పినే కాబట్టి వచ్చి ఎత్తుకొని పోనా నేను.
నెయ్యి టెస్ట్ చేద్దాం.
చెయ్యి
నెయ్యి సూపర్, నెయ్యి
బాగుండాది. ఆమె చిన్నగాడు సూ ఎప్పుడు వస్తావు పిన్ని అనిందా.
నెయ్యి సూపర్, నెయ్యి సూపర్ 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 నెయ్యి.
రేపు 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 రానమ్మా, మొన్నాడు వచ్చానని చెప్పిన.
చూడండి ఎంత బాగుందో
బుధవారం పోతా.
నెయ్యి, సూపర్గా ఉంది.
అట్లుండాల, అట్నే చూపించింది ఆమె. ఏరియా ఎత్తుకొని పోయింది ముంతడు.
ఎలా ఉండాలన్నమాట.
అట్నే ఉండాల. మహాతల్లి చూపించింది. ఏం కొట్లాడిందని
ఓకేనా?
పారబోసి దుడ్డేసినాము దానికి.
ఓకే. మరి మీకు కూడా ఇలా తీసుకొచ్చిస్తారా? మీకు ఇలా తెచ్చిచ్చే ఆత్మీయులు ఉండారా ఎవరన్నా? నాకైతే ఇలా తె తెచ్చిస్తూ ఉంటారు. మునగాకులు, నాకు మునగాకు అంటే చాలా ఇష్టం. మునగాకు అక్కడ మామూలుగా నార్మల్గా ఇంట్లో తయారు చేసి
మిరకాయలు పెరుక్కోరావాల్సిందే. మిరకాయలు ఉన్నాయి చెట్టల్లో, ఎడబడిపోతుంది. నువ్వు మునగాకు మున మిరకాయలు మొన్నాడు పెరుక్కోవాలి చేయలేకు దాంట్లో పోయి చూసిందా. మొన్నాటికైతే బాగుంటాయి ఇంకా ఒకరు పెద్దయ్యే. ఇప్పుడు వద్దు మునగాకొద్దు, ఈ పెరుక్కొనే నువ్వు పోనిందా నన్న. మునగాకు రేపు మా మొన్నాడు
సరే, ఇప్పుడు మనం ఏం తిందాం? టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుందామా?
ఏం తింటావు? ఏదో ఒకటి పెట్టుకుని నువ్వేం చేయొద్దు చాలు.
తాళింపు ఇప్పుడు గుమ్మడికాయ తాళింపు చేద్దామా, సొరకాయ తాళింపు ఊరికి అట్లా చేసుకుని నంచుకొని.
సొరకాయ భలే ఉంటుంది, నేతది నీకు భలే ఇష్టం అంట.
అవును,
ఆ నేతదే నేతకాయలే పెరిగింది. ఇంకా మూడు ఉన్నాయి, అవి కూడా పెరుక్కుంటే వద్దు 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 అనింది.
లే లేతగా ఉంటే ఇష్టం.
వద్దు
వంకాయ తాళింపు వద్దు కానీ సొరకాయ తాళింపు చేసేస్తా ఇప్పుడు.
వంకాయలు
ఆ పచ్చడి వేసుకుని తినింది.
నేతకాయలే కావాలనింది. ఆ నేత గుబ్బలే పెరుకుతున్నా స్వామి నేను చెట్టు నేను బా చెప్పుకుంటా పెరికేసింది.
ఆ, ఆ. ఆ, ప్రతి చెట్టుని మనం అడిగి తీసుకోవాలా, ఎందుకంటే అప్పుడు బాధపడకుండా ఇస్తుంది అనమాట.
తీసుకోవాలా.
అది తిన్నా కూడా మనకు ఆరోగ్యానికి మంచిది.
మా వాడు అంటాడు, అమ్మ ఏంది మా గొనుగుతానవన్నాడు.
లేదనుకో. ఆ,
ఓ నాయనా ఊరికే పెరగకూడదు నాయనా ఆ చెట్టును, అందుకని నేను ఎవరికి పెరికిలమ్మా, నాకు తెలియదు కదా, మీరే పెరుక్కోండి నేను.
అవును, చెట్టుకి అమ్మ. ఆ, ఆ, ఆ,
మరి అందరూ పెరిగితే చెట్టు చచ్చిపోతుంది నాయన అన్న. మళ్ళా అట్టమ్మా మళ్ళా కాయదు నాయన అన్న.
ఆ.
అని అంటే ఏం లేనైనా చెట్టమ్మా నిన్ను పెరుక్కుంటున్నాను, నువ్వేం కోప్పడగాకు తల్లి నేను అనుకొని పెరగాలి నాయన అన్నానా.
నెయ్యి సూపర్. ఉమ్, ఆ, ఆ, ఆహా,
అమ్మ ఎంతమంది పెరిగినారు నువ్వు అంటాడు కొనుక్కుంటా అన్నాడు మావాడు.
ఆ, ఆ. దీంట్లో వేద్దాం శాంగడ్డలు.
దాంట్లో పోయి తీసి అట్ట ఓ ఈసూరు మళ్ళా బోడ్సాలా అమ్మా
ఉమ్. చిన్న చిన్న ఏం నాటినామంటే ఒక్కో చెట్టుకి మూడు కిలోలు వస్తాయి సంవత్సరం ఉంచితే.
ఉన్నాయి సంవత్సరం.
ఉమ్.
నాకు తెలీదమ్మా, ఆమె మాది పెరికేయమనింది, లేకుంటే నేను పెరగనా.
సంవత్సరం ఉంటే లే లే మూడు కిలోలు వస్తాయి ఒక్కో చెట్టుకి.
అయ్యో ఒకటి పానాలు ఊరికే తెచ్చిన నేను.
ఆ. అయితే లేత లేతగా అయ్యి బాగా ఎంతెంతలా ఎంతెంత గడ్డలు అవుతాయి.
ఏలే అమ్మా అలసందలు అమ్మ అలసంద ఒక్కొక్కటి ఇంత బుడుగు వచ్చినాయమ్మా.
ఆ?
మొన్న ఈనాడు పెరికా ఉడకేసుకున్నారంట, ఇప్పుడు నేతకండ అమ్మ.
ఆ.
నేను నిన్న పెసలు పెసలు బూడితే చెట్టుకు ఒక కాయ ఒలిచి ఆయన చేతిలో పోసిన.
ఇది ఆ. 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 ఆ.
అమ్మ ఇంతంత పెద్ద గింజలు వచ్చినాయి ఈ నేలక.
పెస బాగా అంటే సప్ప బాగుంటుంది.
రెండు చెట్లే మళ్ళా మొన్న ఈనాడు నా పెద్ద పెద్ద కాయలు పెరికేసినారంట, సన్నయ్య కానీ ఉండేది.
ఆ. ఆ. ఆ.
అమ్మ ఒక్కొక్కటి ఇంత ఇంత బుడుగు వచ్చింది మా అలసందలా.
ఆ. సరే మరి, ఓకే, బాయ్.
<laughs>